నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
రాష్ట్ర ప్రభుత్వం నూతన బదిలీలో భాగంగా వెంకటగిరి నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ.వి రమణ నేడు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ.వి రమణ మీడియాతో మాట్లాడుతూ, ఒంగోలు ఎస్సీఎస్టీ సెల్లలో పనిచేస్తున్న సందర్భంగా తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టామన్నారు. వెంకటగిరిలో ప్రధానమైనది శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర ప్రసిద్ధని, వెంకటగిరి జాతరకు గతంలో తాను బందోబస్తుపై చేయడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహించే వెంకటగిరి జాతర అందరి సహకారంతో ప్రశాంతంగా జరిగే విధంగా చర్యలు చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జిత్వా నాయక్తో పాటు సిబ్బంది ఉన్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏ.వి రమణ, ఇన్స్పెక్టరు. ఇప్పుడు నేను ఈరోజే వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. గతంలో నేను 1998లో నేను ఎస్ఐ, సివిల్ ఎస్ఐగా ఈ రేంజ్లో సెలెక్ట్ కావడం జరిగింది. ఆ తర్వాత 2011 జూన్లో నేను సిఐగా ప్రమోషన్ రావడం జరిగింది. సిఐగా నేను కావలి రూరల్, అలాగే కావలి టౌను, కలిగిరి సర్కిల్, అలాగే ఉదయగిరి సర్కిల్, అలాగే ప్రకాశం జిల్లాలో పామూరు సర్కిల్, తర్వాత నెల్లూరు జిల్లాలో దిశ పోలీస్ స్టేషను సిఐగా చేశాను. అలాగే సిఐడిలోను, ఇంటెలిజెన్స్లోను, అలాగే డిటిసిలోను, ఎస్బీలోను కూడా సిఐగా చేయడం జరిగింది. ప్రస్తుతం నేను ప్రకాశం జిల్లాలో ఎస్సీ ఎస్టీ సెల్ సిఐగా ఉంటూ ఈరోజు ఇక్కడ తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్కి బదిలీ మీద రావడం జరిగింది. ఈ వెంకటగిరిలో ఉన్నటువంటిది ప్రధానంగా ఇక్కడ వెంకటగిరి జాతర అనేది ప్రసిద్ధి చెందింది. గతంలో 4 సార్లు కూడా నేను ఈ జాతరలో పార్టిసిపేట్ బందోబస్తు చేయడం జరిగింది. ఈసారి కూడా దాన్ని అందరి సహకారంతో, గ్రామస్తులు, అలాగే రాజకీయ నాయకులు, లోకల్ వ్యాపారస్తులు అందరి యొక్క సహకారంతో దీన్ని ముందు ప్రశాంతంగా జరిగే విధంగా ప్రయత్నం చేస్తాము. అలాగే ఏమేమి సమస్యలు ఉన్నాయో ఇక్కడ అన్నిటిని కూడా ప్రయారిటీ బేస్ మీద వాటన్నిటి మీద ప్రత్యేకంగా దృష్టి సారించి అన్నిటినీ క్లియర్ చేస్తానికి కృషి చేస్తానండి.